సో హెల్త్ మీద మాకు స్పెసిఫిక్గా ఉంది. రూరల్ ఉమెన్, గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఉమెన్కి ఎట్లా ఉపాధిని పెంచాలి,
ఓకే.
వాళ్ళకి ఎకనామిక్ యాక్టివిటీ ఎట్లా పెంచాలి. కూలి చేసుకుంటే వచ్చే డబ్బులు కాదు అది, నువ్వు నేను చెప్పక్కర్లా, వాళ్ళ శ్రమతో వాళ్ళ రెక్కల కష్టంతో వాళ్ళు చెమటోడ్చి ఎండకు పోయి సంపాదించుకునేది. వాళ్ళకు ప్రభుత్వ పరంగా నువ్వేదో అప్పిచ్చి నువ్వేదో గొప్ప చేశాననేది కాదు, ఈ అప్పుతో పాటు వాళ్ళు అభివృద్ధి చెందడానికి నువ్వేం చేసావు? వాళ్ళు అప్పడాలు చేస్తే నువ్వు మార్కెటింగ్ చేసి పెడతావా? వాళ్ళు అగరబత్తీలు చేస్తే నువ్వు అమ్మి పెడతావా? వాళ్ళు ఇంట్లో కూర్చుని వాళ్ళు చేసే పనికి నువ్వు ఆదాయాన్ని ఎట్లా ఇస్తావు అనే దగ్గర గవర్నమెంట్ రోల్ వస్తుంది. అది చేయాల్సింది గవర్నమెంట్లు. నీకు అప్పిచ్చాము, అప్పిస్తే నువ్వు కడుతున్నావు వడ్డీ, అప్పిస్తే నా రెక్కల కష్టంతో ఆ తల్లి కష్టపడుతుంది, ఆమె పని చేసుకుని మళ్ళీ ఆమె కడుతుంది. గవర్నమెంట్లు కట్టడం లేదు ఇక్కడ అప్పులు. అప్పులు ఇవ్వడమే గొప్ప కింద చెప్పుకుంటున్నాయి గవర్నమెంట్లు. ఇవాళ ఇవాళ వాళ్ళు పని చేస్తే ఆ పనికి నువ్వు మార్కెటింగ్ చేయి.
ఓకే.
ఇంట్లో వాళ్ళు చేసేటువంటి పని, చేతి వృత్తులు బ్రహ్మాండంగా ఉన్నాయి. అట్లాంటి వాటి మీద ఇప్పుడు మా దగ్గర వీవర్స్ ఉన్నారండి ఉరవకొండ టౌన్లో, పన్నెండు వేల మగ్గాలు ఉండేవి, ఇవాళ ఎన్ని మగ్గాలు వచ్చినాయి? వాళ్ళకి మార్కెటింగ్ క్రియేట్ చేయగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఆదాయం సంపాదించేటువంటి చేతి వృత్తుల్లో ఇవాళ భయంకరంగా దెబ్బతిన్నది ఎవరు అంటే మా వీవర్స్. ఆ వీవర్స్ నువ్వు మార్కెటింగ్ క్రియేట్ చేస్తే ఎందుకు రావు? ఆ పొద్దున ఆరు గంటలకు గుంతలో కూర్చుంటే మగ్గం నేయడానికి సాయంత్రం వరకు నేస్తే కూడా వారం రోజులు పడుతుంది ఒక చీరను ఫుల్ఫిల్ చేయడానికి. ఎంత కూలి గిట్టుబాటు అవుతుంది? కర్మ ఉంటే, అదృష్టం ఉంటే ఏడు వందలు గిట్టుబాటు అవుతుంది, లేదంటే మూడు వందల రూపాయలు అవుతుంది. అదే నువ్వు మార్కెటింగ్ క్రియేట్ చేస్తే లాభం ఎవడు తింటున్నాడు? మధ్యలో దళారీలు, పెద్ద పెద్ద కంపెనీలు తింటున్నాయి. నువ్వు మార్కెటింగ్ క్రియేట్ చేయి, అది గవర్నమెంట్ చేయాల్సింది. మైనారిటీలు ఉన్నారు, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్. ఇదే నేను చెప్తున్నాను, ఏది గార్మెంట్స్ ఇండస్ట్రీని బ్రహ్మాండంగా చేసుకోగలరు.
ఓకే. అండ్ <clears throat> sir, ఇప్పుడు జగన్ అంటేనే మామయ్య అని చెప్పేసి మనం యాడ్స్లలో చూస్తున్నాం, టీవీలలో చూస్తున్నాం. సో మహిళలకు చంద్రన్న అన్నగా నిరూపించుకుంటాడా, జగన్ అన్న నిరూపించుకున్నట్టే ఏం చెప్తారు?
మీరే చెప్పారు కదా జగన్మామ కంసమామ అని. ఇంక నేను కంసుడు గుర్తుకు వస్తాడు, దాని గురించి ఇంకా అన్నది ఇంక వేరే ఎవరు గుర్తుకు రారు ప్రపంచంలో.
ఓకే.
అన్నలు ఒకరే గుర్తుకొస్తారు, మామలు అంటే మాత్రం కంసుడు గుర్తుకొస్తాడు, ఇంక వేరే ఎవరు గుర్తుకు రారు.
Okay sir.
So కాబట్టి డెఫినెట్గా ఈ ప్రాంత ప్రజల రుణం తీసుకోవడానికి నా శాయశక్తులా శ్రమిస్తా. ఫైనల్లీ ఎందుకనంటే ఇంతకాలం నన్ను రాజకీయంగా ఆదరించారు, వాళ్ళకి నా నా బాధ్యత, అది నా Responsibility, నేను చెయ్యాలి అనేటువంటిది నా బాధ్యత.
Sir.
అవతలోడికి లేదు అది కళ్ళ ముందు. ఎందుకు ఐదేళ్ల టైంలో నువ్వేం చేసావు?
ఓకే.
నేను ఇవాళ చెప్పడం కదా, ఐదేళ్ల టైంలో నేను ఉరవకొండకి చేశాను అని నువ్వేం చెప్పుకుంటున్నావు? జూనియర్ కాలేజ్ తెచ్చినా మేమే బిల్డింగ్లు కట్టాం, డిగ్రీ కాలేజ్ తెచ్చినా భూమి మేమే కొన్నాం, బిల్డింగ్లు మేమే కట్టాం, ఆ తర్వాత ఆర్డిటీని అడిగి కట్టించాం, నేషనల్ హైవేలు తెచ్చినా మేమే తెచ్చాం, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్టులు తెచ్చినా మేమే తెచ్చాం, హాస్పిటల్ తెచ్చినా మేమే తెచ్చాం. తెలుగుదేశం గవర్నమెంట్లోనే ఇవన్నీ తెచ్చాం తప్ప, మేము తీసుకొచ్చింది తప్ప ఏం చేసాం?
Okay
ఒక్కటి పేరు చెప్పుకోవడానికి.
సార్ ఇంకోటి, మీరు అంటే నేను మీ అసెంబ్లీ సెక్షన్స్ పాతవి కూడా ఒకసారి చూశాను సార్. ఈ అంటే నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు ఇంత ఆవేశంగా మాట్లాడింది ఎప్పుడు చూడలేను సార్. ఎందుకు ఈ ఐదు సంవత్సరాలు ఇంత ఆవేశంగా, అంటే ప్రతిపక్షాన్ని కొంచెం బలంగా తీసుకురావడానికి ఇంత ఆవేశంగా మాట్లాడారా, లేకపోతే కడుపు మంటతోటి మా ప్రభుత్వం లేదని ఆ విధంగా మాట్లాడారా, లేకపోతే రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పేసి అంత ఆవేశంగా మాట్లాడడం అనేది జరిగిందా?
అది నా సహజ నైజం. మీరు అన్నారే కడుపులో నుంచి తన్నుకొస్తుంది.
Okay
చాలామంది నాకు ఇలాంటి మిత్రులు చెప్తారు, టీవీలు చూసిన తర్వాత ఫోన్లు చేస్తారు, ఎందుకు అంత బీపీ తెచ్చుకొని మాట్లాడుతున్నావు అని కూడా చెప్తారు.
yes ఓకే
నేను ఓపెన్గా చెప్తున్నా, కానీ నాకు తెలియకుండానే నాకు వస్తుంది.
సార్
ఎందుకనంటే మీరు అన్నట్టు ఆ కడుపులో నుంచి తన్నుకొచ్చేటువంటి బాధ. ఎందుకు నేనేది ఆర్టిఫిషియల్గా కాదు, నేను ఒకరితో మాట్లాడినప్పుడు వాళ్ళ మాటలు నా మనసులో నాటుకుపోతాయి. నాది ప్రజాగళమని నేను నమ్ముతా, ప్రజల కోసమే ఈ గొంతు పనిచేస్తుంది అని నమ్ముతా.
ఓకే
భగవంతుడు నాకు అందుకే ఈ స్వరాన్ని ఇచ్చాడు, దాన్ని ప్రజల కోసమే ఉపయోగించాలని నేను నమ్ముతున్నా. కాబట్టి మీరు అన్నట్టు అది తన్నుకుని వస్తుందేమో నాకైతే తెలీదు. చాలామంది జరిగిన వెంటనే ఫోన్లు కూడా చేస్తారు, ఎందుకు అట్లా అరుస్తావు అని.
అదే sir.
మీరు ఇప్పుడు కాదు, మీరు చూడాల్సింది రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మంది ఇంకా గట్టిగా కూడా మాట్లాడా. అయితే ఆ రోజు గవర్నమెంట్లు చాలా పాజిటివ్గా ఉండేవి, రాజశేఖర Reddy కూడా రిసీవ్ చేసుకునేవాడు.
Okay
ఇవాళ వీళ్ళు అదేదో గవర్నమెంట్ విమర్శిస్తే నేరం అన్నట్టు చూస్తున్నారు. ప్రతిపక్షం అనేది గవర్నమెంట్ విమర్శిస్తే ప్రభుత్వానికి లాభం, తప్పును సరిదిద్దుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు అసెంబ్లీలో నేను మాట్లాడతాను, ఇన్ని తప్పులు జరిగాయి అని అంటే కలెక్టర్లు ఎస్పీలు అని చెప్పి ఇది నిజమా కాదా వెరిఫై చేసుకుని కరెక్ట్ చేసుకుంటే వాళ్ళకి మంచి పేరు కదా.
సార్
నువ్వు నా గొంతు నొక్కితే వచ్చేది నీకు నష్టం. అదే జరిగింది గవర్నమెంట్. మా గొంతు నొక్కారు, వాళ్ళ వాళ్ళ నష్టం చేసుకున్నారు.
okay and.